మీరు ఎప్పుడైనా పెసరపప్పుతో ఇలా పూర్ణాలు ఎప్పుడైనా చేసారా? చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుందండి. బయట క్రిస్పీగా లోన సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome to Sravanthi Kitchen Secrets. First time అయితే మన ఛానల్ని చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే సింబల్ వస్తుంది. అక్కడ క్లిక్ చేయగానే మీకు నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూడడానికైతే వీలుగా ఉంటుంది. ఈ పూర్ణాలు అనేవి కొంచెం టైం టేకింగ్ అయినా చాలా బాగుంటుందండి. ముందుగా అయితే మనము ఒక హాఫ్ కేజీ శనగపప్పును అయితే నేను నానబెట్టుకొని, అలాగే పక్కన ఒక గ్లాస్ మినపగుళ్ళు, అలాగే రెండు గ్లాసులు బియ్యాన్ని కూడా కలిపి నానబెట్టుకొని అయితే ఒక ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టుకున్నాకైతే ఇగోండి ఇలా నానిపోయాయి కదా, ఇప్పుడైతే గ్రైండర్లో రుబ్బేసుకుంటున్నాను. ఇలా రుబ్బేసుకున్నాక ఇందులో కొంచెంగా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకొని ఇగోండి ఇలా చూపించిన విధంగా నలిగాకైతే ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకోవాలి. ఇలా అంతటిని రుబ్బేసాకైతే మంచిగా కలుపుకొని ఇడ్లీ పాత్రలో ఇడ్లీ లెక్క పెట్టేసుకోవాలండి. పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇగోండి కుక్ ఇడ్లీ అయితే కుక్ అయిపోయాయండి. మన పూర్ణాలు ఇడ్లీ అయితే ఇలా కుక్ అయిపోయాకైతే ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకొని మంచిగా కలు చల్లారిపోయాకైతే ఉండలు లేకుండా విదుపుకుంటూ మిక్స్ కలిపేయాలండి. చూపించిన విధంగా కలిపే కలిపేసుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటే పూర్ణ అడ అనేది మంచిగా వస్తుందండి. ఇందులో ఒక రెండు గుప్పులు అంటే ఒక రెండు రెండు వందల గ్రాములు అయితే కొబ్బరి పౌడర్ని కూడా వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేయాలండి. అలాగే నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకొని కలుపుకొని అందులో ఫ్లేవర్కి ఇలాచి కూడా వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్నాక ముందుగా అయితే మనం అడకి సో సోయికి నానపెట్టుకున్నాం కదా, అదైతే రుబ్బుకొని రుబ్బేసాక అయితే అందులో ఒక ఐదు స్పూన్లు అయితే పంచదార, అలాగే అందులో కొంచెంగా సాల్టు, అలాగే ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ ఒక థిక్ బ్యాటర్ వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. ఇందులో ఎటువంటి సోడా ఇలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. బూ పూర్ణం అయితే ఫ్లఫీగా పొంగుతూ చాలా బాగా వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ టైం వంటలు చేసిన వాళ్ళకు కూడా ఈజీగా వస్తుందండి అలా ట్రై చేస్తే. ఈ మెథడ్లో అయితే నేను అర కేజీ శనగపప్పు తీసుకున్నాను కదా, ముప్పావు కేజీ శనగపప్పు పంచదారని అయితే తీసుకొని పాకం పట్టేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు, వేళ్ళ మధ్యన ఒక తీగలా వచ్చేంత వరకు వేయించుకోవేలాగా పాకం తీసుకోవాలండి. పాకం వచ్చాకైతే ముందుగా మిక్స్ చేసుకున్నాం కదా, అదైతే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఒక రెండు స్పూన్లు అయితే బాదం పౌడర్ని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక నాలుగు స్పూన్లు అయితే నెయ్యిని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈలోపు ప్యాన్ పెట్టుకొని అయితే ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కనిద్దాము. హీట్ ఎక్కుతుంది కదా, ఈలోపు అయితే చల్లారిపోయాయి కదా, అట్లయితే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అలా వేసుకోవాలండి. పూర్ణం అనేది వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు గోల్డెన్ బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకొని తీసుకుంటే, సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పూర్ణాలు అయితే రెడీ అయిపోతుందండి. బయట క్రంచీగా లోన సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇవి బయట పెట్టుకుంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. నాకు కామెంట్లో తెలపండి ఏదైతే బాగుంటుందో, ఎలా వచ్చాయో ఏంటనేది నాకు కామెంట్ ఇంపార్టెంట్ అండి. Thank you for watching.